Don Media కు స్వాగతం. జనసేన, టీడీపీ, బీజేపీల కూటమిని గెలిపించండి. పత్సమట్ల ధర్మరాజు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తమ అమూల్యమైన ఓటుతో జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల కూటమిని గెలిపించాలని ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల కూటమి అసెంబ్లీ అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు పేర్కొన్నారు. జనంలోకి ధర్మరాజు అనే కార్యక్రమంలో భాగంగా గురువారం భీమడోలు మండలం, భీమడోలు టౌన్, అంబర్పేట పంచాయతీ, వడ్లపట్ల గ్రామాలలో ధర్మరాజు, గన్ని వీరాంజనేయులు పర్యటించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి గ్రామ ప్రజల ఓటును అభ్యర్థించటం జరిగింది. కూటమి మేనిఫెస్టోను ప్రజలకి వివరించారు. గ్రామంలోని ప్రధాన సమస్యలను ధర్మరాజు, గన్ని వీరాంజనేయులు అడిగి తెలుసుకున్నారు. ఏళ్లు గడుస్తున్నా గ్రామాల్లో ఉన్న సమస్యలను పరిష్కరించటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ధర్మరాజు ప్రచార రథంపై భారీ ర్యాలీగా ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలలో ఉన్న జనసేన నాయకులు, మండలాల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, నియోజకవర్గం జనసేన నాయకులు, గ్రామ జనసైనికులు, టీడీపీ నాయకులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.